కానీ తర్వాత కానీ కొండమైన బల్లాన్ని కొండపాడుతుంది రెండుగా రెండు పొత్తు రావాలా.
హలో డ్రాలు 14వ జతగా శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులతో BSS రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, ఎస్కోతూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. వచ్చే రౌండ్ 2. BSS రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. 14వ జతగా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో తలారి కళావతమ్మ గారండి, కేపోలవరం, పులివెందుల మండలం, నంద్యాల జిల్లా కమాండ్ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో వడ్డే రవికుమార్ గారు, నెహ్రూ నగర్, పగిడాల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాల. 16 చివరి జత శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ముదిరెడ్డి దివ్యారెడ్డి గారు, వెలవలి, రాజంపాలెం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలి. ఈ జత కాక ఇంకొక రెండు జతలతో కార్యక్రమం కూడా ముగుస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీక్షించాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 46 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత రెండవ రౌండ్లో సరి సమానంగా ఉన్నాయి. రెండవ రౌండ్లో సరి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత అండి. ఆహాహా, రావాలా జనాల్లో స్పందన, విజిల్స్, కేకలు. 15వ నెంబర్ రెడీగా ఉండాలి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని BSS రెడ్డి గారు ఎనిమిది 2 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 4 BSS రెడ్డి గారు గౌరవ సర్పంచ్ వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 17వ నెంబర్ బయలుదేరి రావాలా. ఆహాహా. హలో, నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న డాక్టర్ చెప్పులయ్య గారి జత కన్నా ఈ జత 14 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 14 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
లెఫ్ట్ సైడ్ దానికి నడుపుతాను నేను చెప్తా. అది కరెక్ట్ నడుస్తుంది. రైట్ది మొగోడు లెఫ్ట్ సైడ్ దానికి ఎక్కువ ఎక్కువ గెలిచారా? ఇవి ఎక్కువ గెలుస్తాయి. ఇవే ఫుల్ ఫుల్ నడుస్తాయి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
లెఫ్ట్ సైడ్ దానికి లెఫ్ట్ సైడ్
1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న డాక్టర్ తమ్ములయ్య గారి జత కన్నా 10 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
లెఫ్ట్ సైడ్ దానికి నడుపు, లెఫ్ట్ సైడ్ దానికి నడుపు.
10 సెకండ్లు రెండవ స్థానానికి కూడా వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ 6.
వస్తుంది లెఫ్ట్ సైడ్ గెలుస్తుంది. లెఫ్ట్ సైడ్ దానికి నా ఏ లెఫ్ట్ సైడ్ గెలుస్తుందా? లెఫ్ట్ సైడ్ మొగోడు మొగోడు లెఫ్ట్ సైడ్.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి మీ జత 17 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 17 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 7. BSS రెడ్డి గారు గౌరవ సర్పంచ్ ఎస్కోకూరు పాణ్యం మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఇవాళ క్రిస్మస్ పండుగ శుభ సందర్భాన రైతులకు పునరంకితమవుతూ ఇవాళ ఎలాగైనా మన గ్రామంలో కూడా రైతు సంబరాలు నిర్వహించాలని ఈ యొక్క 6 6 పళ్ళ విభాగం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క 6 6 పళ్ళ విభాగానికి కూడా మొత్తం 8 బహుమతులు ప్రకటించారు. అలాగే ఇవాళ అన్నదాన కార్యక్రమానికి అయితేనేమి ఇక్కడ నిర్వహించినటువంటి ప్రతి కార్యక్రమానికి కూడా గౌరవనీయులు, కార్యక్రమంలో గౌరవ పెద్దలు కీర్తిశేషులు పెద్దమాడుగుల నాగశేషన్న గారి కుమారుడు నాగన్న గారి యొక్క కార్యక్రమానికి కూడా ఎంతైనా సరే మేము ముందు ఉన్నామంటూ ముందుకు రావడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా నిర్వహించాలి సార్. మీరు కూడా ఆ యొక్క దేవుని ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని మీకు కూడా.
దాన్ని ఇడవదు, కొట్టకూడదు.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీ జత 27 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి వచ్చే రౌండ్ 8. అలాగే ఈ యొక్క గ్రామంలో ఎలాగైనా పందెం నిర్వహించాలని ఎంతైనా ఖర్చు సరే మేము ఉన్నామంటూ ముందుకు రావడం జరిగింది. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి కమిటీ వారికి, గ్రామ ప్రేక్షకులకి, అలాగే ముఖ్యంగా ఉదయం నుంచి ఇంతవరకు కూడా ఏ ఆటంకం కలగకుండా వాదవ భావాలకు తావులేదు ఇంతవరకు కూడా ఇక్కడ ఈ గ్రామంలో ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్యంగా సహకరించినటువంటి లాండ్ ఆర్డర్ డిపార్ట్మెంట్ పోలీస్ శాఖ వారికి కూడా ఈ యొక్క కమిటీ నిర్వాహకుల తరఫున, అలాగే వివిధ సదూర ప్రాంతాల నుంచి తిలకించడానికి కూడా విచ్చేశారు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా సభామూలకంగా ఆ యొక్క కమిటీ వారి తరఫున, గౌరవ నాగన్న గారి తరఫున కూడా సభామూలకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా 17 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. అలాగే ఉదయం అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నదాత సుఖీభవ అంటూ ఉదయం టిఫిన్ కార్యక్రమం, అలాగే మధ్యాహ్నం కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. చక్కగా భోజనం ఏర్పాటు చేసినటువంటి గౌరవనీయులు వారికి కూడా సభామూలకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం అన్నయ్య మీకు.
ఇవాళ నిర్వహించినటువంటి 6 6పళ్ళ విభాగంలో మొత్తం 16 జతలు, అంటే ఒక దేవస్థానం చీటీ తీసేస్తే 15 జతలు పాల్గొన్నాయి. కలిసిన 15 జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలే పాల్గొన్నాయి. ఈ జత కాక ఇంకా 2 జతలు ఉన్నాయి. అంటే ఒక గంట ప్రోగ్రామ్ అయితే అయిపోతుంది కాబట్టి సాధించినటువంటి రైతు సోదరులు ఆ యొక్క బహుమతులు స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి 14 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సమయం 5 నిమిషములు ఉన్నది. వచ్చే రౌండ్ 10. గౌరవ BSS రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, ఎస్కోతూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. తదుపరి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో తలారి కళావతమ్మ గారెడ్డి, చేపల ప్రవరం కమైండ్, రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఒడ్డే రవికుమార్ గారు, నెహ్రూ నగర్ బయలుదేరి రావాలని దయచేసి కాడమని కట్టుకొని రావాలి. లైట్ కూడా వెళ్తుంది, గమనించి రావాలి. ఇంకా జరుగుతుంది మాకు. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనా సమయం 4 నిమిషములు ఉన్నది. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మీ జత మూడవ స్థానానికి ఈ రౌండ్లో 36 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 11. మీరు మూడవ స్థానంలో కొనసాగాలన్నా 13 రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి 211 అడుగులు వేయాలా. నాలుగవ స్థానంలో కొనసాగాలన్నా సరే 12 రౌండ్లు పూర్తి చేయాలా, 266 వేయాలా. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని అనా సమయం 3 నిమిషములు ఉన్నది. 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీ జత నాలుగవ స్థానానికి 11వ రౌండ్లో 28 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి మూడవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 12. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి 266 అడుగులు వేస్తే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, తిరిగి 266 వేస్తే నాలుగవ స్థానంలో కొనసాగుతారు.
అన్నా 15 రావాలా రాఘవనా? సమయం మీకు 2 నిమిషములు ఉన్నది. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల్లో పూర్తి చేశాయి. ఈ రౌండ్ లో 266 అడుగులు వేస్తే 4వ స్థానంలో కొనసాగవచ్చు. 3వ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి. తిరిగి 211 వేస్తే 3వ స్థానంలో కొనసాగుతారు. 266 4వ స్థానంలో కొనసాగుతారు. అన్నా రావాలన్నా రాఘవనా? సమయం ఆఖరి ఒక్క నిమిషము ఉన్నది. ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నా. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేశాయి. ఈ రౌండ్ లో 211 వేస్తే 3వ స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం మీకు 30 సెకండ్లు ఉన్నది. 211. 20 సెకండ్లు. సైడ్ సైడ్. 211. సమయం 10 సెకండ్లు. సమయం 5 సెకండ్లు.
హలో
బాగున్నావా? బాగున్నావా అండి?
ఈ లాస్ట్ ఆ లాస్ట్ అయ్యి చూద్దాం ప్రస్తుతానికి. వేళ కాకపోతే ఇంకా అది లేదు ముక్తుంది వేళ ఈ రెండే. ఈ లాస్ట్ ఆ లాస్ట్ మేము
ఈయనే బిసా ఇటు ఒకటి
సర్లే, ఎటు ఒకటి బిగించి
ఇక్కడ బిసా
లైట్లు ఏ కాకు కాడ అయిపోయినాక ఒకవేళ, ఎందుకంటే లైట్లు లేవు. ఇంకొక లాస్ట్ కాడ ఇది కాక లాస్ట్ ఎన్ని ఉన్నాయేమో, ఇంకొకటి ఉంది కదా, సరిపోతుంది.
హలో రాలు 14వ జతగా BSS రెడ్డి గారండి, గౌరవ సర్పంచ్, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత. సమయం 15 నిమిషాలు పూర్తయ్యేసరికి 13 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 14వ రౌండ్లో 240 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి, అనగా 4140 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఇప్పటి వరకు రెండవ స్థానంలో కొనసాగుతున్న జతకు ఈ జతకు వ్యత్యాసం 1 అడుగు 7 ఇంచుల దూరాన్ని ఎక్కువ లాగి ఈ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఆయన బాగున్నావా?
15వ జత తలారి కళావతమ్మ గారు, కేపలవరం. ఓకేనా, రావాలి.